Welcome back to Mee T V. నేను మీ స్వాతి. అయాన్ విఖ్యాత్ జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బ్యాంక్ కాలనీలో నివసిస్తున్న దొండపూడి రావికమతం స్టేట్ బ్యాంక్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న చైతన్య వికాస్ విజయసిరి దంపతుల ఏకైక కుమారుడు అయాన్ విఖ్యాత్ రెండవ జన్మదిన వేడుకలను నిరుపేదల మధ్య జరుపుకున్నారు. విలాసాలతో కాకుండా నిరుపేదల వికలాంగ కుటుంబాలకు అండగా అనకాపల్లి జిల్లా నాతవరం మండలం గూనుపూడి గ్రామంలో ఇరవై మంది కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, పప్పు దినుసులు, నెలసరి సరుకులు అందజేశారు. విశ్రాంతి ఎంఈఓ అమృత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ మహోత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అయాన్ విఖ్యాత్ జన్మదిన వేడుకలను ప్రతి ఏటా జరుపుకోవాలని గ్రామ పెద్దలు ఆశీర్వదించారు.
I wish happy birthday to you. బాబుకి ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి మా యొక్క ఎక్స్ ఎంఈఓ సారు ఆ, వారి యొక్క కుమారుడు మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా యొక్క గునుపూడి గ్రామంలో నాతవరం మండలంలో మరి పది మందికి నిరాశ్రయులకు, మరి అంధులకు, వికలాంగులకు మరి బాబు పుట్టినరోజు సందర్భంగా మరి ఆ, rice twenty five kgs rice, అలాగే మరి కిరాణా సర్స్ మరి వారు అందించడం జరిగింది. మరి ఈరోజు వారి యొక్క బాబు మనవడు ఎంఈఓ సార్ మనవడు మరి జన్మదిన సందర్భంగా మరి పది మందికి వారు ఈ యొక్క సహాయం చేశారు. మరి రైస్ అలాగే కిరాణా ఒక నెలకి సరిపడినటువంటి మరి ముడి సరుకులు వారు పంపించారు. మరి అందుని బట్టి దేవాది దేవునికి మహిమ చెల్లిస్తూ మరి ఇలాగే అనేక మంది నిరాశ్రయులకు, ఆశ్రయం లేని వారికి ఆశ్రయం కల్పించాలని కోరుకుంటూ మరి వారికి వారి కుటుంబానికి మరి మేము శుభములు తెలియజేస్తున్నాము. అలాగే బాబు మరి పుట్టినరోజు చేసుకుంటున్నటువంటి బాబుకి దీర్ఘాయువు, సుఖ సంతోషము, సమాధానము దేవుడు కలుగజేయాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటల్లో వారికి విశేష బ్లెస్సెస్ తెలియజేస్తున్నాం. May God bless you, may God bless you, may God bless you.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.